ఏంటమ్మా మీరు ఇక్కడ ప్రజా దర్బార్కి రావడం కారణం ఏంటి? అసలు ఏంటి సమస్య మీకు?
డబుల్ బెడ్రూమ్ కోసము, పెన్షన్ కోసం సార్. పెన్షన్ వస్తలేదు. మా మమ్మీకి హెల్త్ బాగుండదు. అరవై రెండు సంవత్సరాలు అయింది. మా డాడీ చనిపోయి ముప్పై సంవత్సరాలు అయింది. ఆమెకు డెత్ సర్టిఫికేట్ లేదు మా డాడీది. లేకపోతే పెన్షన్ కోసం తిరిగింది తిరిగింది వస్తలేదు. ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు అయింది. కొంచెం హెల్త్ క్యాన్సర్ది ఆపరేషన్ అయింది, హార్ట్ ప్రాబ్లం ఉంది. అయినా మండల ఆఫీస్ చుట్టూ తిరిగినాము, పెన్షన్ లేదు. నేను మామూలుగా జాబ్ చేసుకుంటా క్రీడా ఆఫీస్లో. నాకు పదకొండు వేలు జీతం వస్తుంది. నాకు ముగ్గురు పిల్లలు, నాకు సొంత ఇల్లు లేదు, రెంటే. మా హస్బెండ్ కూడా లేడు. అది నా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇల్లు లేకుండా మా అమ్మ పేషెంట్ అయ్యి నేను ఒక్కదాన్ని కష్టపడి ఇది చేయాలంటే ఇల్లు నడవట్లేదు. కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని ఈ గవర్నమెంట్ వచ్చినాక అని చూస్తున్నా. ఇరవై మూడు సంవత్సరాల నుంచి క్రీడా ఆఫీస్లో పనిచేస్తా హౌస్ కీపింగ్. అక్కడ పదకొండు వేలే ఇస్తారు జీతం. మళ్ళీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకంతే, మేము ఇరవై మూడు ఏళ్ళ నుంచి చేసినా అంతే. అది కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
ఇప్పుడు మీ మీ సమస్యని ఇక్కడ ఇక్కడికి వచ్చి మీరు చెప్పడం జరిగిందా? లోపలికి వెళ్ళి అప్లికేషన్ పెట్టినా ఏమన్నారు అక్కడ?
అప్లికేషన్ ఇచ్చినాము, తీసుకున్నారు, మెసేజ్ వస్తుంది ఒక టెన్ డేస్లో అని చెప్పారు. అది ఏదన్నా హెల్ప్ అవుతుందేమో ఈ గవర్నమెంట్ వచ్చినాకనన్నా అని మాకు ఒక ఆశ. ముగ్గురు పిల్లల్ని చదివించుకోవాలన్నా ఇబ్బందే కదా సార్ ఇప్పట్లో. తిండి పెట్టాలన్నా మా అమ్మ పేషెంట్ ఉంది ఇంట్లో, అది కొంచెం ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని గవర్నమెంట్ని ఆశిస్తున్నాము. ఇల్లు వస్తే కొంచెం మాకు రెంట్ అన్నా మిగులుతుంది కదా, అది మా అమ్మకి పెన్షన్ వస్తే మందుల కన్నా వస్తుంది అన్నట్టు.
అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీ సమస్య ఏంటి? మీరు ఇక్కడ ప్రజా దర్బార్కి వచ్చి మీరు ఏ సమస్య గురించి మాట్లాడుకున్నారు?
మాది సూర్యాపేట డిస్టిక్, మోతే మండలం, గ్రామం నరసింహాపురం, కోదాడ నియోజకవర్గం. అదే మా పాప డెఫ్ అండ్ డెఫ్, పుట్టుక మూగి పాపకి.
పాపకా?
Two thousand sixteen January one ఏడో తారీఖు ఆమె పుట్టిన డేటు. అప్పటి నుంచి సర్టిఫికెట్లు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మన సదరం సర్టిఫికెట్, డాక్టర్ సర్టిఫికెట్లు వచ్చి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. మా మండలంలోకి పోయి, మోతే మండలంలోకి పోయి అడిగినప్పుడు కూడా ఇచ్చిన ఫామ్స్ కూడా రిటర్న్ ఇచ్చిర్రు. ఎవరు అప్లై చేయలేదు, సైట్ ఓపెన్ కావట్లేదు, సైట్ ఓపెన్ కావట్లేదు అని అంటారు. ఏ టీఆర్ఎస్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి పోయినప్పటి నుంచి డాక్టర్ సర్టిఫికెట్ కోటి ఈఎన్టీ హాస్పిటల్లో వచ్చిన కాంచి పోతే మమ్మల్ని నేను తిరిగి నా చెప్పులే అరిగినాయి.
ఏది దాదాపు రెండు సంవత్సరాల నుంచా?
మా మన మండలంలో మా ఊర్లో గ్రామస్తులకు చెప్పినా పెట్టిస్తామన్నారు. మా ఎమ్మెల్యేకి ఎన్ని బొల్లమ్మలే గారికి ఎంత విజ్ఞప్తి చేసినా కూడా రెస్పాన్స్ లేడు. పాప ఫోటో తీసి పెట్టినా, పాప సర్టిఫికేట్లు తీసి పెట్టినా, మండల పార్టీ అధ్యక్షుడు గారికి చెప్పినా ఎవ్వరు కూడా రెస్పాన్స్ లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్కి వచ్చారు కాబట్టి సీఎం గారు మమ్మల్ని ఏమైనా అర్థం చేసుకుంటారు. కానీ మేము నిరుపేద కుటుంబం, ముగ్గురు అమ్మాయిలు నాకు. నేను హైదరాబాద్లో మారుతి నగర్లో వాచ్మెన్ అనుకుంటా. దానికి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఖండిస్తానికి, నా ప్రాబ్లం చెప్పుకున్న ఇక్కడికి వచ్చిన అప్లై ఆన్లైన్లో అప్లికేషన్ ఇచ్చిన మెసేజ్ వస్తుందని చెప్పారు.
మీ మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? ఏ- ఏ- గతంలో ఏంటంటే మీరు తిరిగారని చెప్పాను, అన్ని చోట్ల తిరిగారని చెప్పన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ డైరెక్ట్గా లోపలికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అయితే ఇచ్చినాం.
ఉమ్.
ఇంత ముందుకు ఉన్నట్టు నన్ను దగ్గర లోపల కూడా ఎంటర్ కానీయలే.
ఉమ్.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పోయినాం, తీసుకున్నాం, అది ఇచ్చేసిన. ఇక వచ్చిన మీకు మెసేజ్ వస్తుందని చెప్పిన జరిగింది.
ఉమ్.
ఇప్పటికైనా నేను సీఎం గారికి వినియోగం చేస్తున్నా. మాకు ముగ్గురు అమ్మాయిలు, ఇల్లు లేదు, నిరుపేద కుటుంబం. ఇక ఏమన్నా జాలితోటి కూడా మా పిల్లకి పెన్షన్ పెట్టించి, నాకు తెల్ల రాసిన రేషన్ కార్డు లేదు, పుట్టి పెళ్ళి అయిన కాంచి తెల్ల రేషన్ కార్డే లేదు. అడిగినప్పుడల్లా లేదు, అది లేదు, టైం లేదు, అయిపోయింది అని మా మోతే మండలంలో మాత్రం నన్ను ఇసుకించారు.
ఉమ్.
ఇక అందుకనే ఇప్పుడు సీఎం గారికి విజ్ఞప్తి చెప్పి మాట్లాడడం జరిగింది. మన నరసింహాపురం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా, కోదాడ నియోజకవర్గం. ఇప్పుడు మా పద్మావతి మేడం గారి కన్నా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆమె మమ్మల్ని అర్థం చేసుకుంటుందని ఆమెకు విజ్ఞప్తి చేస్తున్నాం.